హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel. ఈరోజు మా ఇంట్లో బెల్లంతో పల్లీల ఉండలు, పల్లీల పట్టీలు చేస్తున్నాం. మా ఇంట్లో ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తారండి. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకొని ఇందులోకి ఒక మూడు కప్పుల పచ్చి పల్లీలను వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ పచ్చి పల్లీలు అన్ని వైపులా బాగా వేగేలా నిదానంగా కలుపుతూ మొత్తం అంతా పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయేలా వేయించుకోకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ను మాత్రం తప్పకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి బెల్లం తురుము లేదంటే బెల్లాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. బెల్లం పాకంలా మారేంత వరకు తప్పకుండా స్టవ్ని సిమ్ములోనే పెట్టుకొని మరిగించుకోవాలి. లేదంటే బెల్లం మొత్తం మాడిపోతుంది. ఈ మరుగుతున్న బెల్లం పాకంలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది ఉండలు కట్టుకోవడానికి వీలుగా ఉందో లేదో తెలుసుకోవడానికి బెల్లం పాకాన్ని కొద్దిగా నీళ్ళలో వేసి ఒక్కసారి నొక్కి చూస్తే తెలిసిపోతుంది. ఈ పాకంలోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. నెయ్యి పూసుకున్న పాత్రలోకి ఈ పాకాన్ని తీసి పెట్టుకోవాలి. ఈ పల్లీలు బెల్లం కలిసిన ఈ మిశ్రమాన్ని వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా చుట్టుకోవాలి. ఈ మిశ్రమం చల్లబడిన తర్వాత ఉండలుగా చుట్టుకోవడానికి కానీ పట్టీలుగా.